ఆస్ట్రేలియాతో జరిగిన మొదటి వన్డేలో భారత్ ఓడిపోయిన సంగతి తెలిసిందే. ఈ మ్యాచ్లో Rohit sharma Century బాదినా కూడా భారత్కు విజయాన్ని అందించలేకపోయాడు. ఆసీస్పై రోహిత్ శర్మకు ఇది ఏడవ Century. ఆసీస్ గడ్డపై నాలుగో శతకం కావడం విశేషం. Australia గడ్డ మీద అత్యధిక సెంచరీలు సాధించిన విదేశీ ఆటగాడిగా రోహిత్ రికార్డు నమోదు చేశాడు. Australia గడ్డపై వన్డేల్లో Rohit sharma Century కొట్టిన ప్రతిసారి భారత్ ఓడిపోయిందట. రోహిత్ శతకం బాదిన నాలుగు వన్డేల్లోనూ భారత్ ఓటమి పాలైంది. రెండు వేల పదిహేనులో మెల్బోర్న్ వన్డేలో రోహిత్ నూట ముప్పై ఎనిమిది పరుగులు చేశాడు. రెండు వేల పదహారులో పెర్త్ వన్డేలో నూట డెబ్బై ఒకటి పరుగులతో నాటౌట్గా నిలిచాడు. అదే ఏడాది పెర్త్లో నూట ఇరవై నాలుగు రన్స్ చేశాడు. తాజాగా సిడ్నీలో నూట ముప్పై మూడు పరుగులు చేశాడు. ఈ నాలుగు సందర్భాల్లోనూ భారత్ ఓటమి పాలైంది. ఇక రాబోయే వన్డేల్లో ఈ బ్యాడ్లక్ నుండి రోహిత్ బయటపడతాడో లేదో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.